Welcome back to Praneeth Travelling Diaries అండి. సో మేము 2 డేస్లో 3 ప్లేసెస్ వెళ్ళాము అని చెప్పేసి చెప్పాం కదా. సో నెక్స్ట్ వెళ్ళిన ప్లేస్ వచ్చేసి చౌడేశ్వరి దేవి. సో అమ్మవారిని మీరు వీడియోలో చూస్తున్నారు, ఈవిడే చౌడేశ్వరి దేవి అనమాట. ఈ టెంపుల్ వచ్చేసేసి కర్నూలు జిల్లాలో ఉన్న నంద్యాల గ్రామంకి 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఈ టెంపుల్ వచ్చేసి బనగానపల్లి రోడ్లో ఉంటుందన్నమాట. సో మేము నైట్ హైదరాబాద్ నుంచి యాగంటి వెళ్ళిపోయి మార్నింగ్ దర్శనం చేసేసుకొని భోజనం చేసే సమయంలో మాకు ఇక్కడ వారు స్థానికులు ఏం చెప్పారంటే, మీరు ఆన్ the వేలో చౌడేశ్వరి దేవి ఉంటుందన్నమాట, అది కూడా తప్పకుండా చూసుకోండి అని చెప్పి చెప్పారనమాట. సో అమ్మవారు చాలా ప్రత్యేకమైన అమ్మవారు, మీరు వెళ్తున్నారు కాబట్టి ఆన్ the వేలోనే ఉంటుంది కాబట్టి తప్పకుండా చూసుకోండి అని చెప్పారు. సో మేము ఆన్ the వేలోనే రూట్ మ్యాప్ పెట్టేసుకొని చౌడేశ్వరి దేవి అమ్మవారు అని చెప్పి రూట్ మ్యాప్ పెట్టేసుకొని వెళ్ళిపోయామన్నమాట. సో ఈ అమ్మవారు చూడడానికి చాలా భయంకరంగా ఉన్నా కానీ కూడా మనకు ధైర్య సాహసాలను ఇచ్చే అమ్మవారు అనమాట చౌడేశ్వరి దేవి. సకల సౌభాగ్యాలను సంతానం కూడా ఇచ్చే అమ్మవారే ఈ వీర చౌడేశ్వరి దేవి. మన మనసులో ఉన్న పిరికితనాన్ని, భయాలన్నీ, ఆలోచనలు అన్నీ పోగొట్టి మనకి ఏ పని చేయాలనుకున్నా కానీ కూడా మనకు ధైర్యం ఇచ్చే తల్లే ఈ వీర చౌడేశ్వరి దేవి అమ్మవారు అనమాట. ఇక్కడ 4000 క్రితం చరిత్ర ఉందని చెప్పి చెప్తారనమాట ఇక్కడ మాకు. సో ఇక్కడ సంతాన ఫల వృక్షం కూడా ఉందండి. ప్రత్యేకత చాలా ఉంది సంతాన ఫల వృక్షంకి. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనకి 100 రూపీస్ ఇస్తే మనకి ముడిపిస్తారనమాట. సంతాన ఫల వృక్షం కింద మనకి ముడిపిస్తారు. సో 3 ప్రదక్షిణ ఆ ముడుపు పట్టుకొని అమ్మవారిని మనసులో స్మరించుకుంటూ 3 ప్రదక్షిణాలు చేసేసేసి ఈ సంతాన ఫల వృక్షంకి మనం ఆ ముడుపు కట్టి ఉయ్యాలలాగా ఊపితే కనుక మనకి తప్పకుండా సంతానం అవుతుంది అని చెప్పేసేసి అక్కడ వాళ్ళు చెప్పారు. చాలా నమ్ముతారు కూడా, చాలా మందికి అయిందంట కూడా. అక్కడ మేము విచారించిన దాని ప్రకారం చాలా మందికి సంతానం కూడా అయింది అని చెప్పి చెప్తారు. సో మీరు వీడియోలో చూస్తున్న వృక్షమే సంతాన ఫల వృక్షం. ఇది కాశీ నుంచి అమ్మవారితో పాటు వచ్చింది అని చెప్పేసేసి అక్కడ వాళ్ళు మాకు చెప్పారండి. సో ఇక్కడ స్థల పురాణం ఏంటి అని అంటే, ఈ చౌడేశ్వరి మాత వచ్చి సాక్ష్యం చెప్దామని వచ్చేసేసి ఇక్కడే కొలువు తీరారని చెప్పేసేసి అక్కడే ఈ స్థల పురాణం ఉందండి. ఈ ప్రాంతాన్ని పరిపాలించే నందన చక్రవర్తి అనే రాజు చాలా భక్తిమంతుడు, దత్తప్రభువు యొక్క భక్తుడు అనమాట. సో దత్తప్రభు తన కోరికను తీర్చడానికి తన పాదుకలు వీరికి ఇచ్చారనమాట. నందన చక్రవర్తికి తన పాదుకలు వీరికి ఇచ్చారు. తన కోరిక ఏంటంటే రోజు కాశీకి వెళ్ళి గంగలో స్నానం చేసి ఆ అన్నపూర్ణాదేవిని, విశాలక్ష్మిని మరియు విశ్వనాథుని దర్శనం చేసుకోవాలని చెప్పి కోరిక అనుకుంటాడనమాట. సో ఆ కోరిక తీర్చడానికి దత్తప్రభు తన పాదుకల్ని ఈ నందన చక్రవర్తికి ఇస్తాడనమాట. సో రోజు పొద్దునే తెల్లవారుజామునే లేచి ఈ పాదుకలకి దండం పెట్టుకొని ఈ పాదుకల్ని ధరించి మనోవేగంగా తను కాశీకి వెళ్ళి గంగలో స్నానం ఆచరించి ఆ తర్వాత విశాలాక్షిని, అన్నపూర్ణని మరియు విశ్వనాథుణ్ణి దర్శనం చేసుకొని తిరిగి మళ్ళీ తన రాజ్యానికి వచ్చేసాడనమాట. కొంతకాలం ఇలాగే కొనసాగిందనమాట. అయితే ఈ ఏదైతే తన కోరిక ఉందో ఆ కోరికని రహస్యంగా ఉంచమని చెప్తారు దత్తప్రభు వారు. కానీ ఒకరోజు తన వాళ్ళ ఆవిడకి ఒక అనుమానం వస్తుంది, తన భార్యకి ఒక అనుమానం వస్తుంది. ఏంటి అంటే రోజు పొద్దున్నే తెల్లవారుజామునే ఈయన ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పేసి అడగగా అప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో రాజు తన భార్యకి ఏమని చెప్తాడంటే, ఇలాగే రోజు కాశీకి వెళ్ళి గంగలో స్నానం చేసి దర్శనం చేసుకొని వస్తున్నాను అని చెప్తే నన్ను కూడా తీసుకువెళ్ళండి అని చెప్పేసి తన భార్య అడుగుతుంది. అప్పుడు ఒక రోజు తెల్లవారుజామునే తన భార్యను కూడా కాశీకి తీసుకువెళ్తాడనమాట. ఇద్దరు గంగలో స్నానం చేస్తారు, అన్నపూర్ణదేవిని దర్శించుకుంటారు, విశాలాక్షిని దర్శించుకుంటారు, విశ్వనాథుని కూడా దర్శించుకుంటారు. ఆ తర్వాత తన రాజ్యంకి తిరిగి వెళ్దాము అని అంటే ఆ పాదుకలకున్న పవర్ అంతా పోతుందన్నమాట. ఎందుకు పోయింది అని అంటే తన భార్యకి నెలసరి ఉంటుంది. అప్పుడు ఏం చేయాలో దిక్కుతోచక అప్పుడు ఆలోచించే పరిస్థితులలో ప్రజలు ఏమనుకుంటారో అని భయాందోళనతో ఉండగా తనకి చాముండేశ్వరి దేవి ముందు కొందరు బ్రాహ్మణులు కనబడతారనమాట. అప్పుడు ఆ బ్రాహ్మణుల దగ్గరికి వెళ్ళేసేసి తన పరిస్థితి అంతా క్లియర్గా చెప్తాడు. ఇలా అయింది అని చెప్పి చెప్తే అప్పుడు ఋగ్వేదంతో ఉన్న ఒక బ్రాహ్మణుడు తనకి సహాయం చేస్తానని చెప్పేసేసి ఇంకో 500 మంది బ్రాహ్మణులను తీసుకొని వచ్చి తన తపోశక్తితో రాజుని తన రాజ్యానికి చేరుస్తాడనమాట. అప్పుడు ఈ 500 మంది బ్రాహ్మణులు అడుగుతారు, మాకు ఎలాంటి కష్టం వచ్చినా కానీ కూడా మీ దగ్గరికి వచ్చేసేసి సహాయం అడుగుతాము అని చెప్పేసి అంటే అప్పుడు రాజు దానికి సరే అని చెప్పేసేసి వెళ్ళిపోతాడనమాట. కొంతకాలం తర్వాత కాశీలో చాలా కరువు కాటకాలు రావడం వల్ల ఈ బ్రాహ్మణులందరూ కలిసి నందవరం బయలుదేరతారనమాట. నందవరం బయలుదేరి అప్పుడు రాజుకి చెప్తారనమాట, అప్పుడు మీకు సహాయం చేశాము, ఇప్పుడు మీరు మాకు సహాయం చేస్తానని చెప్పి మాట ఇచ్చారు, అందుకే సహాయం కోరి వచ్చాము అని చెప్తే అప్పుడు రాజు తనకు ఏమీ తెలియనట్టు నటిస్తూ, నాకు తెలీదు, నేను అసలు ఎప్పుడు ఎవరి దగ్గర నేను మీకు ఇది ఇచ్చాను, ఎవరి దగ్గర సాక్ష్యం ఏంటి అని అడిగితే, మీరు చాముండేశ్వరి దేవి గుడి ముందు మాకు ఈ సాక్ష్యం చెప్పారు, మీరు ఇలా చేస్తాను అని చెప్పి చెప్పారు అని చెప్తే, సరే మీరు ఆ చాముండేశ్వరి దేవిని తీసుకొని రండి అని చెప్పేసేసి అనేసరికి అప్పుడు బ్రాహ్మణులందరూ ఏం చేస్తారంటే, కొంత బ్రాహ్మణులు కాశీకి వెళ్ళేసేసి చాముండేశ్వరి దేవిని పరిపరి విధాలుగా ప్రార్థించి తమకు సాక్ష్యం చెప్పమని చెప్పేసేసి చాలా అడుగుతారనమాట. అప్పుడు చాముండేశ్వరి దేవి తప్పకుండా నేను వస్తానని, మీరు ముందు బయలుదేరండి, ఆ తర్వాత మీ వెనకాలనే మనోతేజంతో నేను మీ వెనకాలనే వస్తాను అని చెప్పి తేజోరూపకంగా వస్తాను అని చెప్పేసేసి చెప్తుందనమాట. కాకపోతే మధ్యలో ఒక కండిషన్ పెడుతుంది ఏంటంటే, వెనుదిరిగి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎవరు చూడకూడదు అని చెప్పి చెప్తుందనమాట. సరే అని చెప్పేసేసి బ్రాహ్మణులందరూ సొరంగ మార్గాన బయలుదేరిపోతారనమాట. నందవరంకి సొరంగ మార్గాన బయలుదేరిపోతారు. అప్పుడు ఏమవుతుందంటే రాజుకి తనకు తెలుసు ఏంటి అంటే నేను వాగ్దానం ఇచ్చాను అని తెలుసు, అయినా కానీ కూడా ఆ చాముండేశ్వరి దేవి తన రాజ్యంలో కొలువు తీరుతుందని ఆలోచించి ఇలా ప్లాన్ చేస్తాడనమాట. అప్పుడు ఒక బ్రాహ్మడు మెల్లిగా మెల్లిగా అందరూ బయలుదేరుతా ఉంటే సొరంగ మార్గంలో వెనకాల నుంచి అసలు ఎలాంటి అలికిడి రావడం లేదేంటి, అమ్మవారు వస్తుందా రావడం లేదా అని చెప్పేసేసి అనుకొని వెంటనే వెనకాలకు తిరిగి చూస్తాడు. అక్కడే అమ్మవారు కూడా శిలారూపకం ధరిస్తుందన్నమాట.
అప్పుడు అక్కడ బ్రాహ్మణులందరూ కూడా సంతోషించి, రాజు సంతోషించి తన రాజ్యంలో శ్రీ చౌడేశ్వరి దేవి మాత వచ్చింది అని చెప్పేసి, కొలువు తీరింది అని చెప్పేసి చెప్పి అక్కడికి వెళ్తా ఉంటే అప్పుడు అమ్మవారు చెప్తుందనమాట, ధైర్య సాహసాలను ఇచ్చి సకల సౌభాగ్యాలను ఇస్తాను, నేను చౌడేశ్వరి దేవిగా ఇక్కడే కొలువు తీరుతాను అని చెప్పి అమ్మవారు తన బ్రాహ్మణులందరికీ చెప్తుందనమాట. సో ఇది అండి స్టోరీ. సో బ్రాహ్మణులు, అక్కడ ఉన్న బ్రాహ్మణులు కూడా ఇప్పటికీ కూడా అమ్మవారిని కులదైవంగా భావించి రకరకాల పూజా విధానాలు చేస్తారు. ఇక్కడ బ్రాహ్మణులు నందవరీకులు అంటారనమాట. సో వాళ్ళకి మాత్రమే గర్భాలయంలో లోపలికి వెళ్ళేసేసి అమ్మవారికి పూజ చేసే ఆజ్ఞ ఉందని చెప్పి చెప్తారు. చాలా మందికి చౌడేశ్వరి అమ్మవారు కులదైవంగా కూడా ప్రార్థిస్తారనమాట ఈ అమ్మవారిని. సో మీరు ఈసారి యాగంటి వెళ్తే కనుక ఆన్ the way to Hyderabad లో ఈ టెంపుల్ ఉంటుంది కాబట్టి శ్రీ చౌడేశ్వరి వీర చౌడేశ్వరి అమ్మవారి దేవాలయం అని చెప్పి రూట్ మ్యాప్ పెట్టుకుని వెళ్ళండి, తప్పకుండా వెళ్ళండి. సో సంతానం కోసం ఎవరైతే చాలా మొక్కుతున్నారో ఈ యొక్క అమ్మవారిని కూడా ఒక్కసారి వెళ్ళి దర్శించుకోండి, ఆ ముడుపు కట్టండి. తప్పకుండా మీకు అమ్మవారు సకల సౌభాగ్యాలని సంతానాలను కూడా ఇస్తుంది. సో ఈ అమ్మవారి గుడి ముందర శ్రీచక్రం కూడా ఉందండి. సో అక్కడ కుంకుమార్చన పూజలు కానీ అవన్నీ జరుగుతూ ఉంటాయి. మాకు 15 మినిట్స్ దర్శనం అయిందండి. మామూలుగా నవరాత్రులలో చాలా రష్ ఉంటుందంట. సో మామూలుగా మేము వీక్ డేస్లో వీకెండ్స్లో వెళ్ళాం కాబట్టి ఎక్కువ రష్ అనేది లేకుండే. సో 15 మినిట్స్లో మాకు దర్శనం అయిపోయింది. మేము మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. లోపల అమ్మవారిని చూస్తూ ఉంటేనైతే నిజంగా ధైర్యం వచ్చినట్టు అనిపించింది. అక్కడ మేము గర్భగుడికి వెళ్ళిన తర్వాత ఎవరైతే దర్శనం చేసుకోవడానికి వచ్చారో వాళ్ళకి కూడా అమ్మవారు లోపట వచ్చారనమాట. సో అది కూడా మేము చూసాము, చాలా బాగా అనిపించింది. నిజంగా సత్యంగా అమ్మవారు ఇక్కడే ఉంది అని అన్నట్టు అనిపించింది అనమాట. సో మీరు కూడా చూడండి, అసలు గుడి ప్రాంగణం చూడండి ఎంత బాగుందో. చిన్నగా ఉన్నా కానీ కూడా అమ్మవారు మనకి తప్పకుండా ధైర్య సాహసాలని, అనుమానాలని, ఇంకేదైనా పని గురించి ఆలోచించి ధైర్యం చేయలేకపోతే కనుక ఒకసారి అమ్మవారి దగ్గరికి వెళ్ళేసేసి మొక్కేస్తే ఏ పని అయినా అని కూడా మీకు సక్సెస్ అవుతుందండి. సో
देव्यै नमः। ॐ चौडेश्वरी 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 देव्यै नमः।